జై పవనపుత్ర హనుమాన్కి కి ఆంజనేయ స్వామి భక్తికి బలానికి ధైర్యానికి మరియు త్యాగానికి ప్రతీక ఆయన రామాయణంలో కీలక పాత్రధారి ఆంజనేయ స్వామి భక్తులను అన్ని రకాలుగా కష్టాల నుంచి రక్షించే దైవంగా ఆంజనేయ స్వామిని భక్తులు విశ్వసిస్తారు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకం అంతటి మహిమ కలిగినటువంటి ఆంజనేయస్వామి చాలీసాని ఇప్పుడు మనం చూద్దాం శంకరే హందేజ ప్రతా మహ జగవ విద్యావానా చాతురా రామగా ప్రభు చరిత్ర శ్రీ వేగోరస్ రామ రీతామో శ్రీహతి బాబా విఘ రోధరి వంకట రాబా ದೇವರೋಪದೈ ಯಸರ ಸಂಹಾರೇ रामचंद्र के काज सवारे लाय सजीवन लखन जियाए श्री रघुवीरा हर मोरा लाए राममति के में बहुत बड़ाई कहावततम गोप्रियबाई सहस्त्र वदन तुम्हारयन कापई अशकाय जीव अति संतादावई सनकादिक ब्रह्मादि मुनि सा नारद चरत सहित आवेत यम कुबेरदिक आद जह

హనుమాన జన క్రమ వచనా జన జోరా వై సరస్వి రాజాయ

శ్రీరామ జయ రామ ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి